రామచంద్ర యాదవ్ గారికి మన యువ నాయకుడు రాజేశ్వరరావు గారు దుస్సాలువతో కప్పుతున్నారు. నాయకులు శ్రీరాములు గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా అన్నగారు అయినటువంటి బోడే రామచంద్రరావు గారు కాకినాడ రావడం, తుఫాన్ కారణంగా ఇల్లు కోల్పోయిన వారిని పరామర్శించడం, అలాగే అదే కార్యక్రమం నుండి చివరిగా మన ఇంటికి రావడం జరిగింది. అన్నగారు మన ఇంటికి రావడం మనకి శుభసూచకం. అయితే అన్నగారు రాష్ట్రంలో బీసీలపై జరుగుతున్న అన్యాయాలు ఖండిస్తూ అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆ జరుగుతుంటే అన్నగారిని అడుగడుగునా కూడా ప్రభుత్వం అడ్డుకుంటుంది. అయినా కూడా ప్రభుత్వం కేసులు పెట్టినా లేకపోతే దేనికైనా సరే అన్నగారు ఎక్కడా చలించకుండా మొన్న రాజన్నపేట కానీ అలాగే వివిధ ఏరియాల్లో అన్నగారు హైకోర్టు పర్మిషన్ తెచ్చుకుని వెళ్ళి అక్కడ ప్రజలు పరామర్శించడం జరిగింది. ఇంతవరకు కూడా పార్టీలన్నీ కూడా ఓట్లు వేయించుకోవడం వరకునే బీసీలు చూసి వారు ఓట్లు వేయించిన తర్వాత బీసీ స్థితిగతులు పట్టించుకునే వారు లేరు. కానీ అన్నగారు ప్రతి బీసీకి ఎవరికి కష్టం వచ్చినా వెళ్ళి నేను ఉన్నానని, అండగా ఉన్నాను, రాష్ట్రంలో ఎవరికి కష్టం వచ్చినా వెళ్ళి అండగా ఉన్నానని చెప్పేసి అన్నగారు ధైర్యాన్ని కల్పిస్తున్నారు. అయితే రాబోయే రోజుల్లో అన్నగారు బీసీలకు మరింత అండగా ఉంటారని, బీసీలకు పెద్దన్న పాత్ర పోషిస్తూ రాష్ట్రంలో అన్నగారు మాకు మనోధైర్యం కల్పించాలని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. ఇప్పటికే అన్నగారు చాలా చాలా చోట్ల ప్రభుత్వం ఎంత అడ్డుకున్నా సరే అన్నగారు నేను వెళ్తానని చెప్పేసి హైకోర్టు పర్మిషన్లో కానీ లేకపోతే కేసులు పెట్టుకుంటే పెట్టుకోండి అని చెప్పి ధైర్యంగా వెళ్ళి అన్నగారు పలకడం జరుగుతుంది. ఇంతవరకు కూడా రాష్ట్రంలో ఏ బీసీ నాయకుడు కూడా ఇంత ధైర్యం చేసి ప్రజలకు భరోసా కల్పించలేదు. ఎంతవరకు అంటే వాళ్ళ పదవులు వచ్చే వరకు బీసీలు మేము ఉన్నామని చెప్పడం, పదవులు వచ్చిన తర్వాత వాళ్ళు ఏదో పదవులు వెళ్ళిపోవడం తప్ప ఇంత ధైర్యంగా ముందుకు వచ్చే బీసీ నాయకులు ఎవరూ లేరు. కానీ ఈ రోజున మనం రామచంద్రరావు గారిని మనం చూస్తున్నాం. ఆయన చేసే కృషికి మన బీసీలందరూ కూడా మద్దతు తెలియజేయాలని, రాబోయే రోజుల్లో ఆయన మనందరికీ పెద్దన్నగా ఉంటారు కాబట్టి ఆయన్ని రాజకీయంగా మరింత అభివృద్ధిలో తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
అంత ధైర్యం ఉండాలి. డబ్బు పక్కన పెట్టండి, ముందు ధైర్యంగా ఇప్పుడు ఉన్నటువంటి ఈ అరాచకమైన రాజకీయాల్లో, ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి పాలనలో కానీ, పోయిన పాలనలో కానీ, ఇప్పుడు ఉన్నటువంటి మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్ మనం ముందుకెళ్ళాలంటే మనకి వెనకాల మనం ఒక 2 అడుగులు వేస్తుంటే వెనకాల లాగేసే వాళ్ళు 100 మంది ఉంటారు. అలాంటి పరిస్థితిలో కూడా ఇవాళ అన్నగారు ఇంత తెగించి చేసినందుకు మరొక్కసారి మన కాకినాడ తరపున, మన కాకినాడ జిల్లా తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ రాష్ట్రంలో ఎన్నో ఏళ్ళబడి వెనకబడి ఉన్నాం. ఎంతమందిని కూడా మనం ఏం చేసినా కూడా మనం ఎవరు కూడా ముందుకు తీసుకెళ్ళలేదు. ఈరోజు అన్నగారు పార్టీ పెట్టిన తర్వాత ముందుకు రావడం జరిగింది. అలాగే పార్టీ పెట్టి 3 సంవత్సరాలు అయ్యి కూడా ఇప్పటికి మార్పు స్టార్ట్ అయింది. రాబోయే రోజులు కూడా మార్పు రావాలని ప్రతి ఒక్క బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనార్టీలు అందరూ కూడా మనం అందరూ ఏకతాటిగా వచ్చి అన్నగారు చెప్పినట్టు కూడా ఈ రాష్ట్రంలో మనం బాగుండాలంటే, నెక్స్ట్ జనరేషన్ బాగుండాలంటే మనం తెగించి ఈరోజు ముందుకెళ్తేనే రేపు భవితరాలకి బాగుంటుందని చెప్పేసి ఈ సభముఖ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
వాసంశెట్టి రాజేశ్వరరావు గారి ఆహ్వానం మేరకు ఇక్కడికి విచ్చేసిన నా బీసీ సోదరులు, నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ చాలా ఆనందంగా ఉంది. ఈరోజు రాజమండ్రి, కాకినాడ పర్యటనలో భాగంగా ఇక్కడికి రావడము, మీ అందరినీ కలవడము చాలా ఆనందంగా ఉంది. మనం ఈరోజు చరిత్ర తీసుకున్నట్టయితే అది భారతదేశానికి స్వాతంత్ర పోరాటం దగ్గర నుండి ఆ తర్వాత జరిగిన అనేక అంశాల్లో, అనేక పోరాటాల్లో, అనేక వర్గాల్లో, అంటే ఒక వ్యక్తికి అన్యాయం జరిగినా లేదా ఒక వర్గానికి అన్యాయం జరిగినా, ఒక ప్రాంతానికి అన్యాయం జరిగినా, అది ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, లేదంటే అధికారం పరంగా కావచ్చు, లేదా ప్రాంతం పరంగా కావచ్చు, లేదా ప్రత్యేక రాష్ట్రాల పరంగా కావచ్చు, జరిగిన పోరాటాల గురించి మనం చూసాం. అయితే పోరాటం చేసిన ప్రతిసారి ఈ దేశంలో ఆ పోరాటానికి ఏదైతే లక్ష్యంతో చేస్తారో దాన్ని సాధించుకున్నారు. ఏ విషయంలో తీసుకున్నా మనం చరిత్ర తీసుకున్నట్టయితే ఇప్పటి వరకు 78 సంవత్సరాల నుండి పోరాటం చేసి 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 ఎక్కడ మొదలు పెట్టామో అక్కడే ఉన్న పరిస్థితికి ఈ దేశంలో 100కి 50% పైగా ఉన్న సుమారు 70 కోట్ల మంది ఉన్న బీసీల యొక్క హక్కుల విషయంలో మాత్రము 78 సంవత్సరాల నుండి పోరాటం చేసి అలాగే ఉన్నాం.
బీసీల సమస్యలు తీరలేదు. అది రాజకీయంగా కావచ్చు, రిజర్వేషన్ల పరంగా కావచ్చు, కులగణన పరంగా కావచ్చు, లేదంటే ఉద్యోగాల పరంగా కావచ్చు, విద్యా అవకాశాలు కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, ఏ ఒక్క అంశంలో భారతదేశంలో ఉన్న బీసీలకు కేవలం పోరాటం జరుగుతోంది. బీసీలను ఉపయోగించుకుంటున్నారు. అధికారంలోకి వచ్చిన పార్టీలన్నీ కూడా బీసీలు అధికారంలో రాకముందు అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీలకు బీసీలకు పెద్దపీట వేస్తాము, బీసీలకు కుర్చీలు ఇస్తాము, సింహాసనాలు ఇస్తామని చెప్పి బీసీలకు తప్పుడు హామీలు ఇచ్చి బీసీలను ఉపయోగించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా అనగదొక్కే కార్యక్రమం చేస్తున్నారు. దీనికి ఆ పార్టీ, ఈ పార్టీ, ఆ నాయకుడు, ఈ నాయకుడు అంటే ఎవ్వరూ మినహాయింపు లేదు. రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి తీసుకుంటే ఈ రోజు వరకు బీసీల మద్దతు లేకుండా ఈ రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి రావడం కాదు కదా, కనీసం వార్డు మెంబర్గా కూడా ఎక్కడ గెలిచే పరిస్థితి లేదు. అయినప్పటికీ నష్టపోతున్నది బీసీలు, అణచివేతకు గురవుతున్నది బీసీలు, ఈరోజు అక్రమ కేసులు భరిస్తున్నది బీసీలు. అయినా ఈరోజు పోరాటం కొనసాగుతోంది. ఈరోజు ముఖ్యంగా బీసీ వర్గాలకు జరుగుతున్న అన్యాయం ఏంటి, ఈ పార్టీలు ప్రభుత్వాలు ఏ విధంగా మోసం చేస్తున్నారనే అంశం పైన అనేక రకాలుగా అనేక మంది పెద్దలు ఈరోజు రాష్ట్రంలో పోరాటం చేస్తున్నారు, ప్రజల్లో చైతన్యం తీసుకొస్తున్నారు. కాబట్టి ఆ మార్పు ఈరోజు కనబడుతోంది. ఖచ్చితంగా మన హక్కులు సాధించాలంటే, ఈ రాష్ట్రంలో బీసీలు అభివృద్ధి చెందాలంటే, లేదంటే మిగిలిన అన్ని వర్గాలు, అది రైతులు కావచ్చు, యువత కావచ్చు, అన్ని రకాలుగా ఈ రాష్ట్రంలో మార్పు వచ్చి అభివృద్ధి చెందాలంటే దానికి ఒక్కటే ఒకటి మనం చేయాల్సింది, వీళ్ళని అధికారంలో ఉన్న వాళ్ళ మీద రిక్వెస్ట్ చేయడమో లేదంటే వాళ్ళ కోసం డిమాండ్లు చేసుకుంటూ కావడమో కాదు, మనం అధికారం సంపాదించుకోవాలి. మనం అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే బీసీల అభివృద్ధి కావచ్చు, హక్కులు కావచ్చు, దళితులకు కావచ్చు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అన్ని వర్గాలకు మంచి జరగాలంటే ఈ రాష్ట్రంలో అధికార మార్పిడి కావాలి, ప్రత్యామ్నాయ రాజకీయం కావాలి. ఈ దోపిడీ వర్గాలు, ఈ దోపిడీ కుటుంబాల చేతిలో నుండి అధికారాన్ని దూరం చేసి ప్రత్యామ్నాయ రాజకీయం దిశగా ఈ రాష్ట్రం వెళ్ళినప్పుడే ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలకి మంచి జరుగుతుందనే ఒక ఆలోచనతో, ఆశయంతో, లక్ష్యంతో ఏర్పడిన పార్టీనే భారత చైతన్య యువజన పార్టీ. పార్టీ ఏర్పడినప్పటి నుండి ఈ రోజు వరకు అనేక రకాలుగా పోరాటం చేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్న అణగారిన వర్గాల కోసము, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల కోసము ఈ రాష్ట్రంలో ఈ రెండు కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళ ద్వారా అణచివేతకు గురవుతున్న అన్ని వర్గాలను ఏకం చేసి రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఈ రెండు పార్టీల నుండి ఈ రాష్ట్రానికి పట్టిన గ్రహణాలు వీళ్ళని వదిలించే ప్రయత్నం దిశగా బీసీవై పార్టీ ప్రయాణం ఉంటుంది. ఇందులో ఎన్ని కష్ట నష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని వేధింపులున్నా, అక్రమ కేసులున్నా, అడ్డంకులున్నా వీటన్నింటినీ దాటుకొని ముందుకెళ్లే ప్రయత్నమే చేస్తాం తప్ప ఎక్కడా వెనకడిగేసే ప్రయత్నం కుసనే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్రయాణంలో మనందరం కూడా ఏకమవ్వాల్సిన అవసరం ఉంది. ఒక్క తాటిపైకొచ్చి ఈ రాష్ట్రంలో రాజకీయ మార్పు కోసము, అధికార మార్పు కోసము ప్రయత్నం చేసినట్టయితే మనల్ని ఈ రెండు పార్టీలు కలిసినా, ఎన్ని శక్తులు కలిసినా మనల్ని ఏమి చేయలేవు. దానికి ఒక్కటే ఒకటి మార్గము, ఈ రాష్ట్రంలో ఉన్న బహుజనులందరూ ఏకమవ్వాలి. బీసీలు, దళితులు, మైనారిటీలు అందరూ ఏకమైనప్పుడు ఈ రెండు పార్టీలు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా ఈ రాష్ట్రంలో మార్పుని అడ్డుకోలేరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ దిశగా మీ అందరి మద్దతు ఉంటుందని చెప్పి, మనందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి రాజేశ్వరరావు అన్నగారి నాయకత్వంలో మీరందరూ కూడా ముందుకొస్తారని చెప్పి, ఈ రాష్ట్రంలో జరిగే రాజకీయ మార్పులో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవుతారని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ అవకాశం నాకు కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much. ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు కాకినాడ జిల్లా పర్యటనలో భాగంగా పెద్దలు శ్రీ వాసంశెట్టి రాజేశ్వరరావు గారి ఆహ్వానం మేరకు ఇక్కడ బీసీ పెద్దలు, బీసీ నాయకులు, బీసీ మిత్రులందరితో కూడా
కొంతమంది వెనక్కి వెళ్ళండి, అలాగా కొంతమంది అలా వెనక్కి వెళ్ళండి.
జరుగుతున్న ఆత్మీయ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి పార్టీ బీసీలను ఉద్ధరిస్తాము, బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తాము, బీసీల హక్కులను సాధిస్తాము, బీసీల అభివృద్ధి కోసం పాటుపడతామని చెప్పి అనేక రకాలుగా తప్పుడు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను నెరవేర్చుకోబోగా పూర్తిగా బీసీలను అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఏ ప్రభుత్వానికి, ఏ పార్టీకి, ఏ నాయకుడికి మినహాయింపు కాదు. ముఖ్యంగా ఇప్పుడు అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము ఎన్నికలకు ముందు ప్రజలకు అనేక హామీలు ఇచ్చింది. అందులో బీసీ వర్గాలకు గత ప్రభుత్వం బీసీల పైన దాడులు చేస్తోంది, బీసీలను అణచివేస్తోంది, బీసీలకు రక్షణ లేదు అని చెప్పి మేము అధికారంలోకి వస్తే బీసీలకు రక్షణ చట్టం కల్పిస్తామని చెప్పి అనేక రకాలుగా హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన ఈ 16 నెలల్లో కనీసము బీసీ రక్షణ చట్టం గురించి కనీసం ప్రస్తావన కూడా చేయలేని పరిస్థితి ఉంది. బీసీ రక్షణ చట్టం అమలు చేయడానికి ఎటువంటి నిధులు అవసరం లేకపోయినా, ఎటువంటి రాజ్యాంగ సవరణలు అవసరం లేకపోయినా, ఈ రాష్ట్రంలో బీసీల పైన జరుగుతున్న దాడులు అరికట్టాలన్నా, లేదంటే బీసీలను ఎవరైతే దళిత సోదరులను అడ్డు పెట్టుకొని బీసీల పైన పెట్టే తప్పుడు అట్రాసిటీ కేసుల నుండి బీసీలకు రక్షణ కల్పించాలంటే కూడా కేవలం బీసీ రక్షణ చట్టం ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని చంద్రబాబు నాయుడు గారికి తెలిసినప్పటికీ కూడా బీసీలను అణగదొక్కాలనే ఒకే ఒక్క ఆలోచనతో, బీసీల పైన తప్పుడు కేసులు, అక్రమ కేసులు బనాయించాలనే ఆలోచనతో ఈరోజు ఈ 16 నెలల కాలంలో ఎక్కడ బీసీ రక్షణ చట్టాన్ని అమలు చేసే దిశగా ఒక్క అడుగు కూడా ముందుకు వేయకపోవడం అంటే గత 40 సంవత్సరాల నుండి తెలుగుదేశం పార్టీ బీసీలను ఏ విధంగా నమ్మించి వంచించి మోసం చేసిందో ఆ విధానాన్ని ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కొనసాగించే ప్రయత్నం చేస్తున్నారు తప్ప మరొకటి కాదు అనే విషయాన్ని ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాను. మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని తప్పుడు హామీలు ఇచ్చినా రాబోయే రోజుల్లో బీసీలలో చైతన్యం వచ్చి, బీసీలలో మార్పు వచ్చి మీ రెండు పార్టీలకు, మీ రెండు కుటుంబాలకు బుద్ధి చెప్పి ఈ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రం నుండి మిమ్మల్ని వెలివేసేంత వరకు బీసీవై పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి ఈ దిశలో, ఈ ప్రయాణంలో, ఈ రాష్ట్రంలో మీ రెండు పార్టీలు, రెండు కుటుంబాల నుండి ఏవైతే అణచివేతకు గురవుతున్న అన్ని వర్గాలని కలుపుకొని రాజకీయ ప్రత్యామ్నాయం దిశగా బీసీవై పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
2020, 2021లో ప్రస్థానం మొదలైన బీసీవై పార్టీకి బీసీల రాజకీయ హక్కులు, రాజకీయ నిర్ణయాధికారుల కోసం పోరాటం చేస్తున్న బోడే రామచంద్ర యాదవ్కు బీసీ వర్గాలు ఎంతవరకు సహకరిస్తున్నాయి? 2025 ఎన్నికల్లో మీరు ఎంతవరకు విజయం సాధించగలిగారు?
బీసీవై పార్టీ 2021లో కాదన్నా వచ్చింది. 2023 జూలై 23వ తేదీన ఆవిర్భావం జరిగింది. 2 సంవత్సరాల క్రితము. అంటే ఎన్నికలకు ముందు కేవలం 9 నెలల కాలం మాత్రమే ఉండడం వల్ల, పార్టీని పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టలేకపోవడం వల్ల అప్పట్లో పూర్తి స్థాయిలో ఎన్నికలకు సన్నద్ధం కాలేదు. కానీ ఎన్నికల తర్వాత ముఖ్యంగా అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అరాచకాలు, చంద్రబాబు నాయుడు గారు చేసిన మోసాలు, ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమయ్యడము, అదేవిధంగా ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వానికి కానీ ఈ ప్రభుత్వానికి కానీ అవలంబిస్తున్న విధానం కావచ్చు, జరుగుతున్న దోపిడీ కావచ్చు, రైతులకు, మత్స్యకారులకు, విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు అందరికీ ఈరోజు ప్రభుత్వము వేధించే కార్యక్రమం చేస్తోంది. ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ రాజకీయం కోసమే బీసీవై పార్టీ ఆవిర్భావం జరిగింది. ఈ రాష్ట్రంలో బహుజనులకు రాజ్యాధికారం కోసము, ఈ రాష్ట్రంలో రాజకీయ మార్పు కోసం బీసీవై పార్టీ ఏ లక్ష్యంతో అయితే ఆవిర్భావం జరిగిందో ఆ లక్ష్యాన్ని ప్రజలకు చేరువ చేసే దిశగా, పార్టీని అన్ని స్థాయిల్లో బలోపేతం చేసే దిశగా గత సంవత్సరం కాలం నుండి కూడా పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాము. రాబోయే రోజుల్లో ముఖ్యంగా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల కల్లా పార్టీని పూర్తి స్థాయిలో బలోపేతం చేసి ఈ రాష్ట్రంలో జరిగే రాజకీయ మార్పుకు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలే పునాది అవుతుందని చెప్పి, అదేవిధంగా వచ్చే జనరల్ ఎలక్షన్ నాటికల్లా బీసీవై పార్టీని అన్ని స్థాయిల్లో బలోపేతం చేసి ఈ రెండు పార్టీలకు రాజకీయ చమరగీతం పాడడానికి బీసీవై పార్టీ సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
గత వైసీపీ ప్రభుత్వానికి, ప్రస్తుత కూటమి ప్రభుత్వానికి కూడా బోడే రామచంద్రయ్య బీసీవై పార్టీ ఎదురీత ఏనుతుంది తప్ప అనుకూలంగా ఎందుకు వెళ్ళడం లేదు?
ఈరోజు BCY party చేస్తున్న పోరాటము ఏ పార్టీకో, ఏ నాయకుడికో, ఏ వ్యక్తికో వ్యతిరేకంగా చేస్తున్న పోరాటం కాదు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని మీరు చేస్తున్న అరాచకాలపైన, దోపిడీ పైన, అవినీతి పైన, దళితులు బీసీల పైన చేస్తున్న అణచివేత ధోరణి పైన పోరాటం చేస్తుంది. అది జగన్మోహన్ రెడ్డి గారైనా, ఆ స్థానంలో చంద్రబాబు నాయుడు గారున్నా, ఎవరున్నా ఇదే పోరాటం చేస్తాము, ఇదే చైతన్యం ప్రజల్లో తీసుకొని వస్తాము. మీ రెండు పార్టీలు ఈ రెండు దోపిడీ వర్గాలకు పూర్తిగా అధికారాన్ని దూరం చేసేంత వరకు బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది.
రేపు బీహార్లో జరుగుతున్న ఎలక్షన్కి బీసీవై పార్టీ స్టాండర్డ్ ఏంటి? ఏ పార్టీకి మీరు సపోర్ట్ చేస్తారు?
ప్రస్తుతానికైతే బీసీవై పార్టీ పూర్తిగా రెండు తెలుగు రాష్ట్రాల మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా తెలంగాణ మాత్రమే చూస్తుంటున్నాము. బయట జరుగుతున్న రాజకీయ పరిణామాల్లో ఇప్పటికిప్పుడైతే మేము జోక్యం చేయదలుచుకోలేదు.
గతంలో కాకినాడ పర్యటనకు వచ్చినప్పుడు జిల్లా సంస్థాగతంగా కొన్ని సంఘాలను లేదా దాన్ని ఏర్పాటు చేశారు. అవి ఇప్పుడు ఉన్నాయా, డిజాల్వ్ అయ్యాయా?
పార్టీకి సంబంధించిన కమిటీలన్నిటిని కూడా ఎన్నికల తర్వాత రద్దు చేయడం జరిగింది. కొత్త కమిటీలు తొందరలో ఒక వారం 10 రోజుల్లో ఏర్పాటు చేయబోతున్నాము. ఈ కమిటీల్లో పార్టీకి సంబంధించి అన్ని వర్గాలను కలుపుకొని అన్ని వర్గాలతో కూడిన కమిటీని, అదేవిధంగా ప్రజల్లో ఏదైతే పార్టీ సిద్ధాంతాలను తీసుకెళ్లగలిగి రాజకీయ మార్పు కోరుకుంటున్నారో అలాంటి నాయకత్వంతో పార్టీని నిర్మాణం దిశగా ముందుకెళ్తున్నాము. ఖచ్చితంగా అది తొందరలోనే ఒక వారం 10 రోజుల్లోనే మొదలు పెట్టబోతున్నాము. Thank you.